Praise the Lord. దేవుని యందు ప్రియమైనటువంటి మీకు ప్రభైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బైబిల్లో మనం ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటే ఆ వ్యక్తి తన జీవితంలో పడినటువంటి శ్రమలు, వేదనలు, సమస్యలను బట్టి ఆయన ఎంతగా నలిగిపోయాడో మనందరి జీవితాల్లో కూడా ప్రస్తుత కాలంలో ఏ కుటుంబంలో చూసినా సరే సమాధానం లేక, ఆశీర్వాదం లేక, దేవుని హస్తం వారికి తోడుగా లేకపోవడాన్ని బట్టి దేవుడు విడిచిపెట్టేశాడనేటువంటి భావంతో ఎన్నో విధములుగా నలుగులాడుతున్నటువంటి కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వారిలో ఒక్కడైనటువంటి యబ్బేజు జీవితంలో కూడా తన పుట్టుకతోనే తన తల్లి ఆయన ప్రసవ కాలంలో ఆ తల్లి శ్రమపడిన కారణాన్ని బట్టి ఆయనకు యబ్బేజు అని పేరు పెట్టడం జరిగింది. యబ్బేజు అని పేరుకు అర్థము వేదన పుత్రుడు. ఆ యొక్క నామకరణమును బట్టి తన కుటుంబీకులందరూ కూడా ఆయనను లెక్కలేని వానిగాను, ఒక దౌర్భాగ్యవంతుడుగాను, దుష్ట జాతకుడుగాను ఆయనను చూచుటను బట్టి ఆయన జీవితంలో నలిగిపోయాడు. ప్రియులారా, చాలా వేదన చెందబడ్డాడు, ఆందోళన చెందాడు. ఎవరి సహాయం ఆయనకు ఉండేది కాదు. బంధువులు ఆయనను నీచంగా చూస్తూ ఉండేవారు. అన్ని విషయాలలో అతను నలిగిపోయాడు. ద్వితీయ మొదటి దినవృత్తాంతాలు నా నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే అక్కడ రాయబడింది, యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనము పొందిన వాడై ఉండెను, వేదన పడి అతనిని అతని తల్లి కనెను కాబట్టి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. ఈ యబ్బేజు అనే నామకరణాన్ని బట్టి అతని జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ యబ్బేజు జీవితంలో ప్రియులారా, అతను ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాను గూర్చి విని ఆయనకు మొర్ర పెట్టడము ఆయన జీవితంలో ఒక అద్భుతాన్ని తీసుకొచ్చింది. మొదటి దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయం పదవచనంలో చూస్తే ఆయన ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాకు మొర్రపెట్టి ఆయన యెహోవా దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, నిశ్చయముగా ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించాలి అని ప్రార్థన చేస్తారు. రెండవదిగా చూస్తే, నా సరిహద్దులలో నువ్వు నిశ్చయముగా నెమ్మదిని కలగచేయాలి, విశాలతను కలగచేయాలి అని ప్రార్థన చేయడం జరిగింది. మూడవ విషయంలో చూస్తే, నీ చెయ్యి ఎడతెగక నాకు తోడే ఉంచాలి అని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగో ప్రార్థన కూడా చూస్తే, కీడు రాకుండా నాకు నీ సహాయం దయచేయి ప్రభువా అని చెప్పేసి అని ఆయన ప్రార్థన చేసినట్లుగా చూస్తా ఉన్నాం. ఈ నాలుగు ప్రార్థనలు కూడా ప్రభువుకి ఇష్టమైనవి. యబ్బేజు జీవితంలో ఈ నాలుగింటిని కూడా ప్రభువు ఆయన జీవితంలో కలగచేసి ఆయనను నిశ్చయముగా ఆశీర్వదించి ఆయన చెయ్యి అతనికి తోడుగా ఉంచి ఏ కీడు రాకుండా అతనిని హెచ్చించి అతని సరిహద్దులలో నెమ్మది పుట్టించాడు. ప్రియులారా, ఈరోజు యథార్థవంతుల ప్రార్థన ప్రభువు ఆలకించువాడై ఉన్నాడని మీతో చెప్పడానికి నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాను. మీ ప్రార్థనలో యథార్థత ఉంటే, విరిగి నలిగిన హృదయముతో దేవుని ఎడల మీరు ప్రార్థించినప్పుడు ప్రభువు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. అలాగనే మరొక వ్యక్తిని కూడా మనం చూస్తే, హిజ్కియా అనేటువంటి వ్యక్తిని మనం చూస్తే మరణకరమైన రోగము ఆయనకు సంభవించినప్పుడు ప్రభువు అంటూ ఉన్నాడు, తన ప్రవక్తను పంపించి, హిజ్కియా నీ ఇంటిని చక్కపెట్టుకో, నువ్వు మరణం కావలసి వస్తుంది అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆయన అంటున్నాడు, దేవుని వైపు యథార్థ హృదయంతో సత్యముతో ఆయన వైపు చూసి, ప్రభువా నీ సన్నిధిలో నేను యథార్థంగా జీవించిన జీవితాన్ని జ్ఞాపకం చేసుకో అని ఆయన వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎను వెంటనే ఆ ప్రార్థన ఆలకించి, నీవు దీర్ఘాయుష్మంతుడిగా పదిహేను సంవత్సరాలు జీవించు, నీ రాజ్య పరిపాలన నీ యొద్దనే ఉంటుంది, నీకు అపాయంను దూరం చేస్తున్నాను అని చెప్పి ఆ రోగమును తొలగించి వెంటనే ఆయనకు జవాబిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యథార్థవంతుల ప్రార్థనలో శక్తి ఉంది. యథార్థ యథార్థవంతుల ప్రార్థన ఎను వెంటనే దేవుని దగ్గర నుంచి జవాబు తీసుకొచ్చేదే ఉంది. ప్రియులారా, మీరు ఎలాంటి సమస్యల మధ్యలో ఉండి నలుగులాడుతున్నారో నాకు తెలియదు, మీరు ఏ బాధలు భరిస్తున్నారో నాకు తెలియదు, కానీ ప్రభువుతో చెబుతూ ప్రభు అంటూ ఉన్నాడు, యథార్థముగా మీరు ప్రార్థన చేసి ప్రభువు పేరట ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవునికి ప్రార్థన చేయండి, ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదములు పొందుకోండి. కోర్టు సమస్యల చేత బాధించబడుతున్నారా? కుటుంబ సమస్యల చేత బాధించబడుతూ ఉన్నారా? అప్పుల బాధ చేత బాధించబడుతున్నారా? రోగ సమస్యల చేత బాధించబడుతున్నారా? మంత్రతంత్ర చేతబడి శక్తుల చేత పీడించబడుతూ ఉన్నారా? ఉద్యోగం లేక బాధించబడుతూ ఉన్నారా? వ్యాపారంలో లాభం లేకుండా బాధించబడుతున్నారా? సమస్య ఏదైనప్పటికీ ప్రభు సన్నిధిలో యబ్బేజు ఎలాగైతే ప్రార్థన చేశాడో అలాగున మీరు కూడా ప్రార్థన చేయండి. మీ సరిహద్దుల విషయాలతో దేవుడు దయచేయబోతున్నాడు. మీ జీవితాల్లో నెమ్మది దయచేయబోతూ ఉన్నాడు. మీ జీవితాల్లో ఆరోగ్యం దయచేయబోతూ ఉన్నాడు. లాభ లాభం కూడా దేవుడు మీకు అనుగ్రహించబోయి మీకు అన్ని విషయాల్లో కూడా ప్రభు తన నెమ్మదిని మీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియులరా, సహాయం చేసే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, లాభంనిచ్చే దేవుడు, మేలు చేసే దేవుడు మీకు ఉండగా ఎందుకు మనం భయపడాలి? ఈరోజే ప్రార్థన చేద్దాం.
ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కొరకు నేను చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కష్టకాలంలో యబ్బేజు చేసిన ప్రార్థన మీరు అంగీకరించారు. అయా మరణకరమైన పరిస్థితులలో హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించారు. మా ప్రియులైన వారు ఎంతమంది ఎన్ని రకాలమైన కష్టాలతో బాధించబడుతూ ఉన్నారు. కొంతమంది సంతానం లేకుండా బాధించబడుతున్నారు, అప్పులలో కూరికిపోయి బాధించబడుతూ ఉన్నారు, ఉద్యోగం లేక బాధించబడుతున్నారు, వ్యాపారంలో లాభం లేక బాధించబడుతూ ఉన్నారు, పిల్లలు చేసేటువంటి పనులను బట్టి బాధించబడేవారు ఉన్నారు. సమస్య ఏదైనప్పటికీ నీ సన్నిధిలో ఉండి ప్రార్థిస్తూ ఉండగా వారి ప్రార్థనలకు జవాబిచ్చి వారికి నెమ్మదినిచ్చి మేలు చేసి దీవెనకరంగా మార్చమని యేసు క్రీస్తు ప్రభునామమున ప్రార్థించుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్. God bless you.